Hi friends, welcome to Naidu realestate. ఈరోజు మనం ఒక మంచి సబ్జెక్టు గురించి నేర్చుకుందాం. ఓకే, చాలామంది మనం ఇన్వెస్ట్మెంటు చేస్తాం స్థిరాస్తుల గురించి, లేదా కొంటాం, లేదా మనకు అవసరం వచ్చి కొన్ని ల్యాండ్స్ అమ్ముతాం, మన దగ్గర ఉన్న స్థిరాస్తిని అమ్ముతాం. ఇలాంటి పొజిషన్లో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవాలి. జనరల్గా మన సైట్ని ఎవరికొకరికి అమ్మేమో అనుకుందాం, ఒక రామ్ అనే వ్యక్తికి మన సైట్ని అమ్మేమో అనుకుందాం. అయితే అలా సైట్ అమ్మినాక రామ్ అనే వ్యక్తి మనకి డబ్బులు ఇవ్వడానికి రెండు నెలల్లో మూడు నెలల్లో అనేది టైం తీసుకుంటారు అన్నమాట. అయితే ఈ టైం తీసుకున్నాక ఏం జరుగుతుందంటే రెండు నెలల తర్వాత మనకి రిజిస్ట్రేషన్కి అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఈ రెండు నెలల టైం తర్వాత రిజిస్ట్రేషన్ అనేది చేయడానికి తను వస్తారు. చాలామంది ఏంటంటే చాలా దూరం నుండి రావచ్చు, లేకపోతే ఇంకొక పొజిషన్లో రావచ్చు, లేదా మనల్ని మోసం చేయాలనే ఒక కాన్సెప్ట్తో కూడా రావచ్చు అనమాట. ఇది ఈ రకంగా జరగవచ్చు అనేది నేను చెప్పలేను, కానీ ఇలాంటి జాగ్రత్త తీసుకుంటే మంచిదని మాత్రం చెప్తాను అన్నమాట. ఓకే, మనం మన భూమిని అమ్మేటప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ టైంలో ఏం జరుగుతుంది, ఫస్టే మనకి మన డబ్బులు అగ్రిమెంట్కి అనేది కొంత డబ్బులు ఇవ్వడం, వన్ బై ఫోర్త్ ఇవ్వడం జరుగుతుంది. రెండు నెలల తర్వాత మనకి ఇంకా ఒక ముప్పై నలభై లక్షలు ఇవ్వాలని అనుకుందాం. ఓకే, అయితే ఏం జరుగుతుందంటే ఇరవై ముప్పై లక్షలు ట్రాన్స్ఫర్ అవ్వ కాబట్టి ముందే ఇస్తే అవతల వాళ్ళకి కూడా మనం ఇస్తామేమనే అపనమ్మకం అయితే ఉంటుంది కదా, బిలీవ్ చేయాలని రూల్ ఏం లేదు. కానీ అదంతా కూడా ఎప్పుడు జరగాలి, ట్రాన్సాక్షన్ అనేది కూడా వైట్ మనీ ద్వారా జరగకుండా బ్లాక్ మనీ కూడా కొంత జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ బ్లాక్ మనీ అనేది ట్రాన్సాక్షన్ అనేది జరగడం కష్టమవుతుంది. అలాంటి టైంలో మనకి రిజిస్ట్రేషన్ అనేది మన భూమిని వాళ్ళకి ఇచ్చేయడం, రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంలో నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే చాలా క్లియర్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే చాలామంది చెక్కులు అనేవి ఇస్తారు కదా, ఆ చెక్కులు అనేవి ఇచ్చేటప్పుడు మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూడాలి. ఓకే, లేదు కంపల్సరీ మనకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ట్రాన్సాక్షన్ మీద ఆ రిజిస్ట్రేషన్ చెయ్యాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ అంటే మాత్రం డాక్యుమెంట్ ఉంది కదా, మనం ఏదైతే రిజిస్ట్రేషన్ పరంగా మన వైట్ మనీ తీసుకొని డాక్యుమెంట్ అనేది మన సిఎల్డిడి తయారు చేస్తామో ఆ సిఎల్డిడిలో ఖచ్చితంగా మనం దాన్ని ఇంక్లూడ్ చెయ్యాలి, చెక్ నెంబర్ ఇంక్లూడ్ చేయాలి డాక్యుమెంట్ సేల్ డీడీలో. మళ్ళీ నొక్కి చెప్తున్నాను, చాలామందికి అర్థం కాకపోతే మళ్ళీ చెప్తున్నాను. సేల్ డీడీ ఎవరైతే రైటరు మనకి చేస్తారో ఆ సేల్ డీడీలో మనం ఏదైతే చెక్కు మనం వాళ్ళ దగ్గర నుండి అమౌంట్ రూపంలో తీసుకుంటామో, చెక్ రూపంలో తీసుకుంటామో, ఫర్దర్గా ఒక వన్ వీక్ లేదా ఒక పది రోజుల తర్వాత ఇవ్వడం ఇస్తానని అంటారో, ఒప్పందం మన దగ్గర తీసుకుంటారో ఆ చెక్ నెంబరు ఒకటైతే ఒకటి, నాలుగు చెక్కులు అయితే నాలుగు చెక్కులు, ఏ ఎన్ని చెక్కులు అయినా కానీ నెంబర్స్ అనేవి కంపల్సరీ చెక్ నెంబరు దానిలో ఎంటర్ చెయ్యాలి. ఓకే, చాలామంది ఇక్కడే పప్పులో అడిగేస్తారు అన్నమాట. ఎందుకంటే చాలామంది ఆ చెక్ నెంబర్లకి మొగమాటంకో ఇంకోగా అంటే మనకు తెలిసిన వాళ్ళనో, లేకపోతే ఆహా లే మన పెదనాన్న చుట్ట తాలూకు లేదా మేనల్లుడు అవుతాడనో ఏదో రకంగా ఈ పలానా కాజ్ అనేది ఏం చెప్పలేం. లేదా మన ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండే పరిచయం చేశాడు కదా ఆయన చెప్పాడు, అందువల్ల లేదా నమ్మకపోతే ఎలాగా వన్ బై ఫోర్త్ ఇచ్చారు, రిజిస్ట్రేషన్ కొంత డబ్బు ఇచ్చారు, ఈ డబ్బులు ఎవరా అని చాలామందిని మనం చాలా డెఫినెట్గా నమ్ముతాం. నమ్మకపోతే బిజినెస్ సాగిపోద్దనే ఒక ఇది అనమాట. లేదా మన నీడ్ అలాగ ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళని రిక్వెస్ట్ చేసానే కానీ నెంబర్స్ అనేవి కంపల్సరీ సేల్ డీడీలో ఎంటర్ చేసుకోవాలి. అయితే సేల్ డీడీలో ఎంటర్ చేసుకుంటే భయపడక్కర్లేదా అంటే భయపడక్కర్లేదు. ఏ రకంగా భయపడక్కర్లేదు అంటే కంపల్సరీ చెక్ నెంబరు కంపల్సరీ ఎంత అయితే రాస్తారో ఆ చెక్ నెంబర్ మీద కంపల్సరీ నీకు ఆ డబ్బులు అనేవి బ్యాంక్ త్రూ నీకు పాస్ అవ్వాలి. పాస్ అవ్వకపోతే ఆ సేల్ డీడ్ అనేది నీకు హామీగా సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సిల్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాతే చెప్పలేము కానీ లా ప్రకారం మనం డెఫినెట్గా ఆ రిజిస్ట్రేషన్ సేల్ డీడీని అనేది ఆపే హక్కు మనకు ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా ఎప్పుడైనా ఇవ్వాల్సిందే కాబట్టి ఆయన దానికి అడ్డు పెట్టరు. మన మొగమాటంగా మనం ఆగిపోతాం. అడిగితే ఎలా ఉంటుంది, లేదా అంత డబ్బు ఇచ్చి లక్ష రెండు లక్షలకో మనం ఏం ఏం ఎంటర్ చేస్తాంలే, చెక్ ఏ చెక్ తీసుకుంటే అయిపోయింది కదా, దానికి ఎలా సేల్ డీడీల నెంబర్ అంటే మేము పడుతున్నాం ఇప్పటికి తిప్పలు. నాలుగు లక్షలకి చెక్ తీసుకున్నాం, మూడు లక్షలు అనేది పది రోజులు ఇచ్చారు, మూడు సంవత్సరాలు అవుతుంది ఆ లక్ష ఇవ్వడానికి, ఇంకా మమ్మల్ని తిప్పుతూనే ఉన్నారు. నేను అలాంటి ఫేస్ చేసే మీకు చెప్తున్నాను. సో వినండి గైస్, కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ ఇది. రిజిస్ట్రేషన్ టైంలో మాత్రం చెక్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. లేదు అవాయిడ్ చేయలేము, కంపల్సరీ పెద్ద వ్యక్తి మనకి కొన్నారు, ఆయన మీద నమ్మకం ఉంది అంటే చెక్ నెంబర్ మాత్రం సేల్ డీడీలో ఎంటర్ చేయమని రైటర్కి పక్కా చెప్పండి. ఒకటి రెండు సార్లు డాక్యుమెంట్ చదవండి.
కంపల్సరీ అది మినిమం మనం లక్షల్లో పెడుతున్నాం కాబట్టి డాక్యుమెంట్ అనేది మీకు చదవడం రాకపోతే నీ రిలేషన్కి చదివించండి ఏం రాశారు. ఎందుకంటే షెడ్యూల్ ఒక్కోసారి సర్వే నెంబర్ తప్పు పడితే మొత్తం అవతల పెండింగ్ ఏ వ్యక్తి అయితే మాత్రం నీకు మళ్ళీ రిటర్న్ రాడు. కాబట్టి ఆస్తి కొన్నప్పుడు ఎంత డబ్బుల మీద ఎంత మనం ఇంపార్టెన్స్ చూపిస్తామో సేల్ డీడ్ డాక్యుమెంట్ మీద కూడా అంతే ఇంపార్టెన్స్ చూపించాలి. లేదంటే ఫ్యూచర్లో నీకు ఎప్పుడు అవసరమైనప్పుడు ప్రాబ్లమ్స్లో పడతావు. ఓకే, thank you. అర్థమైంది అనుకుంటాను. చెక్ ఎందుకు తీసుకోకూడదు, తీసుకుంటే ఏం చేయాలని చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను.